Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయం వారాంతపు దినమున వేకునే తన పరిశుద్ధ సన్నిధానంలో నిలిచి ఉండేటువంటి చక్కటి ధన్యత మనందరికీ అనుగ్రహించాడు. అందును బట్టి ప్రభు ఉన్నతమైన నామం ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ యేసయ్య శక్తి కలిగిన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పలుభక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరచి చూడండి. లేని పక్షం చదివిన మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా 51వ సంకీర్తన 2వ చరణాన్ని నేను చదువుతా ఉన్నాను. నా దోషం పోనట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. దేవుడు తన పరిశుద్ధ మాటను మనకు దీవించును కాక. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, మీకు వందనాలు. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించేటువంటి విలువైన శ్రేష్టమైన భాగ్యము, ఆధిక్యత అందరికి ఇచ్చారు. నూతన సంవత్సరంలో మరొక వారం మేము పూర్తి చేసుకున్నాం. ఈ వారాంత దినమున నీ సన్నిధి రెక్కల చాటున ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ముందుకు వెళ్తుండగా నడిపిస్తున్నావు. ఈ దినం కూడా నడిపించి ఘనత మహిమ మీరు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులరా, దేవుడు తన మహాకృపలో మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు ఈ 51వ సంకీర్తన నుండి కొన్ని శ్రేష్టమైన సత్యాన్ని మనం నేర్చుకుందాం. ఈ కీర్తన రాసిన వారు ఎవరు, ఎందుకు రాశారు, ఏ సందర్భంలో రాశారు, ఎలాంటి పరిస్థితుల్లో రాశారు అనేటువంటి సత్యాలను కనుక గమనిస్తే, కీర్తనకారుడు దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదు పాపం చేసిన తర్వాత దేవుడు నాతాను ప్రవక్త చేత గద్దింపజేశాడు. ఆ గద్దింపుకు లోబడి అప్పుడు తన పాపను ఒప్పుకుంటూ రచించినటువంటి కీర్తన. తన ఘోర పాపాలకు తను చేసినటువంటి ప్రతి పనికి కూడా క్షమాపణ కలగడానికి భక్తుడు దావీదుకున్నటువంటి ఏకైక నిరీక్షణ ఏంటంటే దేవుని యొక్క కరుణ అనుగ్రహమే. తాను చేసేటువంటి ఏ సత్కార్యము క్షమాపణ కలిగించడం కానీ, తాను అర్పించే ఎలాంటి బలి అయినా సరే తన పాపాన్ని రూపుమాపడం కానీ అసాధ్యం. అందుకే అడుగుతున్నాడు, నా దోషం పోను, నన్ను బాగు కడుగయ్యా అని. పిల్లగా అతడి ఆశలన్నీ కూడా దేవుడు చూపించేటువంటి కరుణపైనే ఉన్నాయి. ఆ కరుణ కోసమే కీర్తనకారుడు భక్తుడు దావీదు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. తాను చేసిన దానిని వర్ణించేటువంటి మూడు పదాలు భక్తుడు ఇక్కడ వాడాడు. అతిక్రమము, అపరాధము, పాపము. మొదటి నుంచి 6 చరణాలు మీరు చూడండి జాగ్రత్తగా.
దేవుని చట్టానికి వ్యతిరేకంగా చేసేది ఏదైనా సరే అతిక్రమం. దేవుడు దానిని క్షమించాలి, తుడిచివేయాలి ఆయనే. అపరాధాలు, పాపాలు అనేవి ప్రియులారా ఒక మనిషి మీద పేరుకుని ఉన్నటువంటి మురికి లాంటివి, అసహ్యకరమైనటువంటి మచ్చల్లాంటివి. వాటిని కడిగేయాల్సిన అవసరత ఉంది. పశ్చాత్తాపడి దేవునిపై నమ్మకం ఉంచి ఆయన వైపు తిరిగిన వ్యక్తి విషయంలో దేవుడు ఇవన్నీ కూడా చేయడానికి సమర్థుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అంటే ఎందుకు ఈ మాటలు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి? ఒకవేళ మన జీవితంలో ఇలాంటి పాపం ఏదైనా ఉంటే, దేవునికి వ్యతిరేకం చేసే కార్యక్రమం ఏదైనా ఉంటే కనుక ఈరోజు వెనువెంటనే దావీదు భక్తుల వల్ల మనం ఒప్పుకోవాలి ప్రభు సన్నిధిలో. ఏమండి, ఇది దావీదు తన పాపం బయటపడిందని, ఇక ఎలాంటి ఆస్కారం లేదు, అవకాశం లేక, హృదయంలో పరితాపం లేకపోయినప్పటికీ, లేక పశ్చాత్తాపడినప్పటికీ, తనలో భయము లేనప్పటికీ, ఏదో పై పైన నోటి మాటలతో ఒప్పుకున్నాడు అనుకుంటే కనుక పొరపాటే. అలా నువ్వు పై పైన నోటి మాటలో దావీదు ఒప్పుకోలేదండి. మరి ఎలాగంటే హృదయ అంతరంగంలో నుండి ఒప్పుకుంటున్నాడు, అయ్యా నన్ను కడుగు అని. అంటే ఇప్పుడు గమనించండి, అతి పాపము ప్రతిసారి దావీదుని ఏం చేస్తుందంటే వేధిస్తుంది. నువ్వు ఒప్పుకో దేవుని దగ్గర, నువ్వు ఒప్పుకో దేవుని దగ్గర అని. అతని కళ్ళ ఎదుట అతని దోషం చాలా కొండంత పెద్దదిగా కనబడతా ఉంది. ఏమండి, దేవుడు క్షమించగలడనేటువంటి ఒక భయం, ఒక శ్రేష్టమైనటువంటి నమ్మకము దావీదు కలిగింది. గమనించాలి, హృదయంలో ఇలాంటి భారాన్ని ఉంచేది దేవుని యొక్క పరిశుద్ధాత్మ. హల్లెలూయా. అదేంటండి, ఎలా ఉంచుతాడండి అలాగా అని మీరు ప్రశ్నించవచ్చు నన్ను. ఏమండి, ఆయన ఎవరినైతే ఈ విధంగా వారి పాపాల విషయంలో బాధపడేలా చేసే ఒప్పిస్తాడో వారందరికీ కీర్తన ఇచ్చాడు. దీనిని మనం సొంతం చేసుకోవాలి. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేరేపించకపోతే, పరిశుద్ధాత్మ మనల్ని ప్రోత్సహించకపోతే, పరిశుద్ధాత్మ హృదయాంతరంగాన్ని ఏమండి గద్దించకపోతే ఆ ఒప్పుకోలనేది మన బయటికి రాదు. దావీదుకు అలా చేశాడు దేవుడు. గమనించాలి ఉదయకాల సమయంలో. చూడండి, దేవుని యొక్క వాక్యం లేక లేఖనం ఏదైతే మన చేతిలో ఉంచబడిందో బైబిల్ ప్రకారం ఏ పాపం చేసినా కూడా అది మొట్టమొదట దేవునికి వ్యతిరేకంగా చేసినట్టు ప్రియులారా. ఎందుకంటే పాపం చేసిన వ్యక్తులు ఎవరో కాదు కదా, బయట వాళ్ళు ఎవరో కాదు, దేవుని సృష్టిలో భాగం వారు, దేవుని సొత్తు అయినటువంటి ప్రజలు వారు. అంతేకాకుండా ఆ పాపము చుట్టుప్రక్కల ఇతరులపై కూడా ప్రభావం చూపిస్తుంది. వారు కూడా దేవుని సొత్తే. కనుక దేవుని సొత్తుకు హాని కలిగించడం అంటే దేవునికి వ్యతిరేకంగా నేరం చేయడమే, ఆయన ఆజ్ఞను అతిక్రమించడమే ప్రియులారా. మనుషులకు దేవుడు తీర్పు తీర్చడంలో ఒక సూత్రం ఉంది. మత్తయి సువార్త 25వ అధ్యాయం 40-45 చూడండి. ఏమంటే క్రీస్తుకు చెందిన వారికి మనుషులు ఏదైనా చేస్తే అది క్రీస్తుకు చేసినట్టే.
వారికి చేయవలసిన సహాయం చేయకపోతే అది క్రీస్తుకు చేయకుండా ఉన్నట్టే లెక్క. దేవునికి వ్యతిరేకంగా తాను చేసినటువంటి పాపం ఏదైతే ఉందో దాని గురించి దావీదు ఎంత ఆవేదనతో ఉన్నాడో కానీ అది అప్పటికి మిగతా విషయాలన్నిటిని ప్రక్కకు నెట్టేసింది. న్యాయవంతుడిగా దేవుడు కనపడ్డాడు, పాపం తొలగించేవాడిగా కనపడ్డాడు, ఆయన క్షమించేవాడిగా కనపడ్డాడు. చూడండి, పాపం ఎంత తేటగా ఎంత ఘోరంగా కనిపిస్తుందని అంటే దేవుడు దానికి తీర్పు తీర్చినప్పుడు ఆయన ఎక్కువ కఠినుడు, నిర్దయుడని ఆయన మీద అన్యాయమైనటువంటి నేరారోపణ చేయడం అనేది అసత్యం. కానీ ఉదయకాల సమయంలో గమనించండి, దావీదు లాంటి పాపపు ఆలోచన, దావీదు లాంటి పాపం చేసినటువంటి హృదయం మనలో ఉంటే ఈరోజు ఒప్పుకోవడానికి నువ్వేమాత్రం కూడా వెనుకాడదనే విషయం జ్ఞాపకం చేస్తున్నాను. భక్తుడు దావీదు తన పాపాల గురించి మాట్లాడుతూ తన పాపమంతటిని దానికి కారణమైన మూలాన్ని కూడా ఇక్కడ ఎత్తి చూపిస్తున్నాడు 5వ చరణంలో. ఏంటంటే, నేను పాపంలో పుట్టినవాడను, పాపంలో నా తల్లి నన్ను గర్భము ధరించింది అన్నాడు. అంటే తల్లి గర్భములో తాను రూపుదిద్దుకుంటున్నప్పటి నుంచి కూడా తన స్వభావము చెడ్డది అని ఒప్పుకుంటున్నాడు దావీదు. యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి వ్యక్తి విషయంలో ఇది నిజం. ఎందుకంటే యేసుప్రభు వారు కన్యా గర్భాన పరిశుద్ధుడిగా జన్మించాడు. ఆయన దేవుని వాక్కు చేత, ఏమని దేవుని యొక్క సంకల్పం చేత కన్య గర్భాన్ని జన్మించాలనేటువంటి దేవుని యొక్క ఉద్దేశం ప్రకారం ఆయన జన్మించాడు తప్ప మానవులు మా సాధారణ మనుషులాగా ఆయన జన్మించలేదు లోకంలో. కనుక ఆయన పాపం ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, బాప్తీసం తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయన బాప్తీసం తీసుకున్నాడు, తండ్రి చిత్త ప్రకారం చేయడానికి ఇష్టపడాడు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు ప్రతి ఒక్కరు కూడా మరి దావీదు వల్ల ఒప్పుకోలేదు, నేను పాపములో పుట్టిన వాడను. అలా ఒప్పుకుంటే పిల్లరా, ఆయన న్యాయవంతుడు నమ్మదగినాడు కనుక మన పాపం అంతా తీసివేసి మన పవిత్రులుగా చేస్తాడు. అందుకన్నాడు, నా దోషం పోనట్లు నన్ను బాగు కడుగు, నా యొక్క నా పాపం పోనట్లు నన్ను పవిత్రపరచేయి అన్నాడు. హిస్సోపు కంటే హిమము కంటే తెల్లగా నేను మారిపోవాలి, నా అంతరంగము స్వచ్ఛం ఉండాలని చెప్పి ఒకసారి వేడుకోలు ప్రార్థన చేస్తున్నాడు. ఒకవేళ దావీదు లాంటి పాపం మనలో ఉంటే, ఏమండి, దావీదు లాంటి అతిక్రమం మనలో ఉంటే, దావీదు లాంటి చెడు ఆలోచన మనలో ఉంటే ఈరోజు ఒప్పుకుందాం, ప్రభు తప్పకుండా తొలగించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. మహోన్నతుడు, మీకు వందనాలు. సర్వాధికారి, సర్వసృష్టికర్త, పాపములను క్షమించే నాదుడవు, న్యాయమూర్తివి. ఆనాడు దావీదు చేసిన పాపను ఒప్పుకున్నప్పుడు నా తండ్రి పాపాను తగిన క్షమాపణ అనుగ్రహించి దావీదును ఆశీర్వదించారు. ఒకవేళ ఈనాడు నీ బిడ్డలుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఎలాంటి పాపం ఉన్నప్పటికీ దాన్ని ఒప్పుకునేటువంటి మనస్సు దయచేయండి, ఒప్పుకుని క్షమాపణ పొందిన కృప దయచేయండి. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు వీక్షిస్తుండగా మరింత బలపరచండి, ఆధ్యాత్మికంగా నడిపించండి, దేవునితో నింపండి. మీరే ఘనత మహిమ పొందండి. యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.